ఇట్లా పడేసారు అనుకో,
అంత బాధగా అంకుల్ అది.
అది చేతులలో దగ్గర తీసుకో. మీది బిజ్జారమా ఈ ఊరా?
బిజ్జారం.
ఈ ఇది ఎవరి చే ఇన్నే ఉన్నది కదా ఊరు.
ఉల్లి ఉల్లినారు ఇది.
యా ఊరు అంకుల్ మీది?
మాది మందిప్లా, ఏ విజయవాడ. మా అత్తది ఇదే ఊరు ఉంటుంది, బిజ్జారం ఉంటుంది.
అవు. ఎవరు చెప్పు?
వాళ్ళు తెలుగు వాళ్ళు ఉంటారు. నారాయణ వెంకటప్ప, నారాయణ తిరుపతి, ఆమె ఆమె కొడుకులు ముగ్గురు. ఇట్లే ఉంటుంది బాబా చేనుకోతే పొల చేనుకు.
చిన్న చిన్న
ఆశ ఆశప్పనా?
చిన్న చిన్నోళ్ళే.
ఆడ స్కూల్ పాత ఇల్లు స్కూల్ ముందర ఉండే వాళ్ళ వాళ్ళ చేను ఆడ ఉంటుంది.
అక్కడ ఉంటాయి.
ఇక్కడ ఈ బాట కూడా ఉంటుంది అంట కదా. ఒక్కొక్క ఉల్లిగడ్డ వస్తుంది. ఈరోజు వీకిరా నిన్న వీకిరమ్మా?
నిన్న మొన్న మూడు రోజులు అయింది.
ఎన్ని రోజులకి వస్తుంది పెడితే పంట?
మేము మూడు రోజులు
ఏలూరులో వీక్కొచ్చింది. ఎప్పుడు పెడకైతే వస్తుంది. ఇంకా నాలుగు దినాల కూడా వస్తుంది. కాదు, పంట ఎప్పుడు వస్తుందా
పెట్టడానికేనా?
పెడితే ఎన్ని రోజులకి వస్తుంది?
అంటాడు. పంట నాలుగు నెలలు అవుతుంది.
మూడు నాలుగు నెలలు
నాలుగు నెలలు అవుతుంది.
మూడు నాలుగు నెలల్లో వస్తుందా? ఇదేనా ఇదేనా ఉల్లినారు?
మార్కెట్. ఓకే, ఉల్లినారు
మేము దోసకాయలు కానీ అనుకుంటున్నాము.
ఇది పైన కట్ చేస్తారు, తీసి నాటు పెడతారు
మేము దోసకాయలు అనుకుంటున్నాము.
అమ్మా.